సమస్యల పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వినూత్న రీతిలో భిక్షాటన చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మెలో భాగంగా నలభై ఐదో రోజు గురువారం ఉదయం రాజమహేంద్రవరం మున్సిపల్ కార్యాలయం వద్ద గోకవరం బస్టాండ్ పరిసర ప్రాంతాల వరకు భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమ్మె డిమాండ్లను వెంటనే అమలు చేయాలని భిక్షాటన చేస్తూ నినాదాలు చేశారు. తమ డిమాండ్లను అమలు చేయలేని పక్షంలో తమ కుటుంబ సభ్యులతో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని, తమ పదకొండు డిమాండ్లను వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు సోమాదల యేసుబాబు, రాష్ట్ర సహాయ కార్యదర్శి బొంగా ఏసైరాజు, గౌరవ అధ్యక్షులు కె ముకుందరావు, నగర president Siriki Prasad, secretary Bala Bhavani Kumar, vice president M Sai, G Ganesh, Y Yesubabu, Janga Ramesh, Bandaru Ganesh, Anil Kumar, M D Basha, Mohan, B Srinu తదితరులు పాల్గొన్నారు.